ఇప్పుడు మనం 2023వ సంవత్సరం డిసెంబర్ నెల 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో 10వ రాశి మకర రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దాం. ఆ జానకిరామ్ని మనం ప్రశ్న శాస్త్రం అడిగి చూద్దామండి. జానకిరామ్ చూడు, మకర రాశి వారి జాతకం ఎట్లా ఉంది, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉంది చూడు. మకర రాశి వారి జాతకంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చిందండి. మకర రాశి వారి జాతకం ఇసుకదంతం, ఏకదంతం, అనేకదంతం అన్నట్టు ఉన్నదండి. వారికి ఎటు చూసినా నాలుగు దిక్కుల నుంచి ప్రాబ్లమ్సే కనిపిస్తున్నాయండి. ముఖ్యంగా గ్రహాల్లో మాత్రం 3 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 6 గ్రహాలు అనుకూలంగా లేవు వారి జాతకానికి. ఆదాయ విషయంలో చూడాలంటే ఎంత ఆదాయం వచ్చినా నిలబడదు. 11 ఆదాయం ఉన్నది, 21 ఖర్చు ఉన్నది. సాయం చేసేది నలుగురు అయితే ఏడిచేది 8 మంది ఉన్నది వారి జాతక బలంలో. మిత్ర సన్మిత్ర ప్రాప్తిరస్తు అయ్యే అవకాశం ఉంది. వారు ఎంత ఓపిక తీసుకుంటే అంత మంచిది. వారి పేరు మీద నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉందండి. వెండి బంగారం అచ్చుబాటు ఉండదు. బండ్లు మాత్రం కలిసి వస్తాయి. ఇక వ్యవసాయం చేసే వారికి వ్యవసాయ విషయంలో కలిసి వస్తుందండి. అలాగే పాడి పరిశ్రమ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం మత్స్య కార్మికులు కానీ మత్స్యం లీజుకు తీసుకుని అమ్మేవారికి కానీ కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మాత్రం రైతులకు భూమి తగాదాలు, చిక్కులు చికాకులు ఉన్నవారు, పెండింగ్లో పడ్డవారు ఆ భగవంతుడి దయ వలన మాత్రం గవర్నమెంట్ పరంగా మాత్రం మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉన్నాయండి. జల ప్రాంతాల్లో ఉన్న వారికి మాత్రం కొన్ని చిక్కులు చికాకులు వస్తాయి. ఆకస్మిక రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మానసిక ఒత్తిళ్ళు వచ్చే అవకాశం ఉన్నాయి. కుటుంబ తగాదాలు, కుటుంబంలో ఆపదలు రావటం కానీ, పిల్లలకు నష్టం రావటం కానీ, సంతానానికి అరిష్టం రావటం కానీ, అన్నదమ్ములతో గొడవలు రావటం కానీ, నమ్మిన వారు మోసం చేయటం కానీ, భార్యాభర్తలు ఎడబాటు కావడం కానీ, రాముడు ఒక దిక్కు సీత ఒక దిక్కు ఉండటం కానీ, ఇలాంటి చిక్కులు చికాకులు ఉంటాయండి. వీరికి నడుస్తుంది జన్మస్థానంలో శని. ఈ జన్మస్థానంలో శని వెళ్ళిపోవాలంటే భగవంతుడి దయవలన వీరికి వీలైతే మాత్రం అయ్యప్ప స్వామి దర్శనం చేయడం మంచిది. వీలు కాకుంటే వెంకటేశ్వర స్వామి దర్శనం చేయడం మంచిది. అది కూడా వీలు కాకుంటే మాత్రం శ్రీ వీరి జాతకంలో చూడాలంటే మందపల్లి గ్రామం, మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో మందపల్లి గ్రామం, తూర్పుగోదావరి డిస్టిక్ రాజమండ్రి ప్రాంతంలో మందపల్లి గ్రామంలో శనేశ్వరాలయం దర్శనం చేసుకొని పూజ చేసుకోవడం, బ్రాహ్మణులతో పూజ చేపించుకుంటే చాలా వరకు శ్రేయదాయకం అండి. అలాగే మహారాష్ట్ర ప్రాంతంలో షిరిడి ప్రాంతంలో మాత్రం శని శింగణాపూర్ ఉందండి. అక్కడ కూడా శాంతి చేయించుకోవడం చాలా వరకు వీరికి శ్రేయదాయకం. ఇనుము వస్తువులు మాత్రం విసర్జించాలండి. ఇంట్లో మాత్రం ఇనుము వస్తువులు పాత ఖరాబ్ అయిన ఉంచవద్దండి. వీరి జాతకంలో కంప్యూటర్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. వివాహం కళ్యాణం అనుకునే వారికి టైం తీసుకోవడం మంచిది. 2024వ సంవత్సరం బాగుంటుంది. కానీ వ్యాపారస్తులకు మందోగోడితనం ఉంటుంది. వీరి పేరు మీద ఇనుము వ్యాపారం నడుస్తుంది, తైల వ్యాపారం నడుస్తుంది, డీజిల్ లిక్కర్ వ్యాపారం నడుస్తుంది, పెట్రోల్ వ్యాపారం నడుస్తుంది, ఉప్పు వ్యాపారం నడుస్తుంది, బొగ్గు వ్యాపారం నడుస్తుంది, కలిసి వచ్చే అవకాశం స్టీల్ వ్యాపారం నడుస్తుంది, వాహనాల వ్యాపారం నడుస్తుంది. అలాగే ఖరాబ్ అయిన వాహనాల వ్యాపారం నడుస్తుంది, కంప్యూటర్ యోగం వ్యాపారం నడుస్తుంది. కానీ ఇతర వ్యాపారం మాత్రం అంత కలిసి వచ్చే అవకాశాలు లేవండి. జాగ్రత్తగా ఉండాలి.
ఇక వీరు ఏ మాట ఇచ్చినా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించి ఇవ్వటం మంచిది. శ్రవణ నక్షత్రం ఉంటుంది వీరి జాతక బలానికి, మకర రాశి వారి జ్యోతిష బలానికి. ఈ శ్రవణ నక్షత్రం వారు మాత్రం వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం మంచిది. అలాగే ఉదయం లేవంగానే మాత్రం సుప్రభాతం వినటం చాలా వరకు శుభయోగం ఉంటుందండి. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మాత్రం ఖచ్చితంగా వారు మాత్రం రవి మహాదశ కాబట్టి సూర్యుడికి నమస్కారం చేయాలండి. ఉదయం లేవగానే స్నానం చేసి ఉదయం ఉదయ భాస్కరం, మధ్యాహ్నం మహేశ్వరం, సాయంత్రం పరబ్రహ్మ స్వరూపం అని పూజ చేస్తే, పూజ చేయడం కాదు నమస్కారం చేయాలండి, చేస్తే మంచిది. అలాగే ధనిష్ట నక్షత్రం వారికి లక్కీ నెంబర్ 9 ఉంటుందండి. వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసి వారు ఖచ్చితంగా మాత్రం యథావిధులుగా సద్బ్రాహ్మణులు చెప్పినట్టు మాత్రం పూజ, జపం, హోమం చేసుకుంటే చాలా మంచిది. వారికి శుభయోగాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కందులు దానం చేయాలి. వారి మీద ఉన్న దరిద్ర బాధలు, చిక్కు బాధలు, చికాకు బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.